మొన్న pithapuram పర్యటనలో pawan kalyan గారు అడ్డా, ఆయన నియోజకవర్గం. సో ఆయన అక్కడి నుంచి అద్భుతంగా గెలిచారు, మంచి మెజారిటీతో ఉప ముఖ్యమంత్రి అయ్యారు. మొన్న వరద బాధితులు వచ్చినప్పుడు, ఆ ప్రాంతంలో కొద్ది వరదలు వచ్చినప్పుడు ఆయన ఆ ప్రాంతానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ రెండు రోజులు కాకినాడ ప్రాంతంలో తిరిగారు. వాళ్ళకి ఏవో సహాయాలు చేయాలి, ఇబ్బందులు ఎక్కడో అన్నీ తెలుసుకున్నారు. ఆ బురదల్లో వాటిల్లో వెళ్ళారు, తిరిగి వచ్చారు, అయిపోయింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. ఎందుకంటే ఈ ప్రస్తావన ఎప్పటి వరకు వెళ్ళిపోయింది, బాలినేని గారు కొంతమంది టచ్లో ఉన్నారు వాళ్ళకి, రాజ్యసభలో వీళ్ళు వాళ్ళు, ఇంతకుముందు బాలశౌరి గారు ఎన్నికలకు ముందే. సో ఈ రకంగానే క్యూ కడుతున్నారు. ఇలాంటి టైంలో పిఠాపురంలో బలమైన వ్యక్తి కూడా పక్క చూపులు చూస్తున్నారు, ఆవిడే vanga geetha గారు. ఇంకా మా వాళ్ళు అది ఈ వాయిస్ అనగానే వెంటనే విజువల్ వేసేస్తారు. vanga geetha గారు vanga geetha గారు అడావిడి అంతా ఇంత చేయలేదు. ఎందుకంటే ఈవిడ కూడా ఎంతో కొంత విలువలున్న వ్యక్తే. కొన్ని కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా తట్టుకుని పార్టీ కోసం నిలబడిన వాడు సౌమ్యురాలు. ప్రజారాజ్యం పార్టీ నుంచి చిరంజీవి గారిని దైవంగా భావించి సొంత తోబుట్టువులాగా ఉండే వ్యక్తి ఈవిడ. ఎందుకంటే pawan kalyan గారిని కూడా మొన్న ఎలక్షన్ టైంలో ఆవిడ ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ద్వేషించి మాట్లాడిన చాలా తక్కువ సందర్భాలు. ఓకే, ఇంకా తప్పదు అన్నప్పుడు ఏదైనా ఒక మాట ఇసిరితే ఇసురుతారేమో కానీ ఆ చివరి రోజు అయితే ఆవిడ ఏదో కన్నీళ్ళు పెట్టుకున్నది, నన్ను గెలిపించండి అన్నారు. కాకినాడ ఎంపీ ఆవిడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఇంతకుముందు ప్రజారాజ్య పార్టీలో గెలిచిన వ్యక్తి. ఆయన చే ఆమె చెయ్యని పదవులు అంటూ ఏం లేవు. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితుల కోసం వచ్చి ఆయన చేసిన ఆ చేష్టలు అంటే ఓకే సెటైరికల్గా అనొచ్చు, కానీ అక్కడ సిచ్యువేషన్ వేరు కదా, మనం వచ్చిన పని వేరు, చేసేది ఇంకోటి అని చెప్పి విపరీతంగా ఆయన ట్రోల్ చేశారు. మరి ఆయన ఎందుకలా ప్రవర్తించారు, ఆ రకంగా ప్రవర్తించరు ఎప్పుడుని. ఒకసారి అది వినండి. ఎందుకు నేను ఇది ఇది ప్లే చేస్తున్నానంటే బాలినేని గారే కాదు, vanga geetha గారు లాంటి వాళ్ళు చాలామంది పక్క చూపులు చూస్తున్నారు. నిదర్శనం ఏంటంటే ఆయన చెప్పిన మాట ఒకటి, రాజకీయాల్లో భాష గౌరవంగా ఉండాలి, హుందాతనంగా ఉండాలి. ఇందాక బాలినేని గారు చెప్పిన అంశం ఏంటంటే హుందాతనంగా ఉండాలి, బాధ్యతగా ఉండాలి, విలువలు కాపాడవలసిన బాధ్యత మనదే అని చెప్పి ఆయన మాట్లాడుతూనే ఏదైతే అతీతం కాదు, గెలుపు ఓటములు అన్నది అది శాశ్వతం కాదు, ఎప్పుడన్నా అది మారచ్చు ఇది మారచ్చు. అయితే విలువలను నమ్ముకుని ఉన్న వాళ్ళకి సక్సెస్గా ఉంటుంది.
సంతృప్తి, అసంతృప్తి. కొంతమంది కాంప్రమైజ్ అయిపోతే ఏదన్నా సంతృప్తే, కొంతమంది కాంప్రమైజ్ కాకపోతే చిన్న చిన్న విషయాలు కూడా హర్ట్ అవుతారు, అసంతృప్తి. విలువలు అనే అంశం గురించి నేను ప్రస్తావిస్తున్నాను. దానికి ప్రధాన నిదర్శనం క్లోజ్గా మనం విజువల్ చూస్తే మనం మా వాళ్ళు ఆ యారో మార్క్ కూడా చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట్లాడిన మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పగలపడి హ్యాపీగా నవ్వుతుంటే vanga geetha గారి ఆ ఫేస్లో అసహనం, ఏంటి ఏం జరుగుతుంది అన్నది ఒకసారి చూడండి. మా వాళ్ళు ప్లే చేస్తారు, ప్లే చేయండి అమ్మా అది బయట
ఇటు ఇటు అమ్మా, ఇటు రా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, ఇటు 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 అమ్మా,
ఫుల్ ఫ్రేమ్ ఇవ్వండి అమ్మా అది ఒకసారి. vanga geetha గారు ఆ ఫేస్ ఒకసారి ఆ ఫీలింగ్స్ చూద్దాం.
దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, ఇటు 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 అమ్మా, ఇటు రా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, ఇటు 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 అమ్మా, ఇటు రా తల్లి, ఇటు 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 ఇటు.
రైట్, అది ఆ వెనకాతలు ఉన్న కన్నబాబు గారిని చూడండి, మాజీ మంత్రి, ఆయన ప్రజారాజ్యం పార్టీ నుంచి సక్సెస్ఫుల్గా ఎదిగిన ఆయనే. వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఉంటే ఈవిడ అసలు ఉలుకు పలుకు లేదు. ఒకసారి ఆవిడ చూడండి ఆ ఫీలింగ్స్, ఉలుకు పలుకు లేదు అంటే ఏంటిది, మనం ఏం చేస్తున్నాము, తప్పని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నామా, ఇది కరెక్టా? అది ఎవరు మాట్లాడినానండి, జగన్మోహన్ రెడ్డి గారు అని కాదు, ఎవరైనా సరే ఇలాంటిది ఒక సీఎం స్థాయి వ్యక్తులు ఉన్నప్పుడు ఈ రకమైన ఆ చేష్టలన్నీ కూడా ఈరోజు ఎంతమంది ట్రోల్ చేస్తున్నారు. ఆయన ట్రోల్ చేసి అంత చిన్న స్థాయి వ్యక్తి కాదు కదా, ఒక సీఎం స్థాయి వ్యక్తి, కోట్లాది మందికి అధిపతి, ఐదు సంవత్సరాలు ఏలిన వ్యక్తి. ఇంకా మున్ముందు రోజులు అదృష్టం బాగుంటే మళ్ళీ అవకాశం వస్తుందేమో. ఎవరికి ఎప్పుడు అవకాశం వస్తుంది ఎప్పుడు పోతుందని చెప్పలేదు. ఒక్క ఒక్క ఫీలింగ్ ఆవిడలో కనిపించిందా? మరి ఆయన ఆ రకంగా ఉండడం ఆవిడ తీవ్ర అసహనం. ఇదే కాదండి, vanga geetha గారు కూడా వెళ్ళిపోతున్నారు అని చెప్పి వస్తున్న టాక్ నేపథ్యంలోనే, అంటే ఓకే వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, ఆవిడ కూడా జనసేనలోకి వస్తున్నారు. చిరంజీవి గారు నేను ముందే చెప్పాను కదా, కుటుంబంతో ఉంది కాబట్టి pawan kalyan గారు కూడా vanga geetha గారు చాలా మంచి అని చెప్పారు.
ముద్రగడ పద్మనాభం గారు అప్పుడు ఫుల్గా హడావుడి చేశారు. ఎన్ని అన్నా సరే ఆయన ఒక్క మాట మాట్లాడలేదు వాళ్ళిద్దరిని. వాళ్ళ అమ్మాయి వచ్చి ఈయన సపోర్ట్ చేసినా ఒక్క మాట మాట్లాడలేదు. అంటే విలువలు, వ్యక్తిత్వం ఉన్నతంగా ఉండాలి, విలువలు పాటించాలి రాజకీయాల్లోనే. ఓకే, బరస్ట్ అయిన టైంలో బరస్ట్ అయ్యారు. ఇప్పుడు ఎవరైనా ప్రతిరోజు ఇంకా తిట్టో కొట్టో చేస్తుంటే మన పిల్లలు కూడా తిరగబడిపోతారు మన మీద. అదొక శాడిజం లాగా. ఎప్పుడో కోపం వచ్చినప్పుడు ఒక మాట అనడం వేరు, కోపపడడం వేరు. అక్కడ నిజంగా తప్పు జరిగితే తప్పు సరిదిద్దడానికి ఏదన్నా మందలించడంలో తప్పు లేదు, ఎవరూ దాన్ని తప్పు అనరు. కానీ అదే పనిగా మన శాడిజాన్ని బయట పెట్టుకుందాం అన్నట్లుగా పిచ్చి పిచ్చిగా చెలరేగిపోయి పచ్చి పచ్చిగా రోడ్డెక్కి ఇష్టం వచ్చినట్లుగా బూతులు మాట్లాడి లేకపోతే కుటుంబ విషయాలను తీసుకొస్తే ఎవరికన్నా మండుతుంది. రోడ్డు మీద పోయేవాడికన్నా వాడు పానానాడు వెళ్ళిపోతుంటే వాడిని పిలిచి మనం కొట్టడమో, లేకపోతే వాడిని ఏదో ఇబ్బంది పెట్టేలా చేయడమో, వాడిని ఏదో విమర్శించడం చేస్తే ఆడు నిజంగా చెప్పు తీసి కొడతాడు. ఆడు నువ్వు గొప్పోడువా కోటీశ్వరుడు ఏమీ చూడడు, ఆడు సామాన్యమైన వ్యక్తి అవ్వ ఉండొచ్చు అతను, కానీ మనోభావాలు దెబ్బతింటాయి, ఇన్సైడ్ బయటకు వచ్చేస్తుంది. ఎంత మంచిగా ఉండాలన్నా ఉండలేరు. సో అలాంటి రెచ్చగొట్టే సందర్భాల్లో pawan kalyan గారు మాట్లాడింది, ఆయన సొంత విషయంలో ఇబ్బంది పెట్టేరని ఆయన బరస్ట్ అయినా తప్పనే చెప్పాం మనం. ఎందుకు ఆ రకంగా బహిరంగానే మొత్తం దేశం అంతా ట్రోల్ అయింది. ఆయన చెప్పు తీసిన సందర్భం ఆయనకేమి మెడల్ వేసి లేదే, మీరు సూపర్ అండి, మీరు పవర్ స్టార్ అండి, భలే చెప్పు తీశారండి, బాగా తీశారండి అని ఎవరో పొగలలేదు. కరెక్ట్ కాదు pawan kalyan గారే అన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం స్థాయి వ్యక్తులు ఉన్నప్పుడు ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు, ఇద్దరు పిల్లల, పిల్లలు మారుస్తాడు, ఇది మారుస్తాడు అంటే తప్పు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇంకో ఉగ్రవాదనో లేకపోతే ఇంకోరనో ఇంకోరనో జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు తప్పు బాబు గారు అన్నాం. లోకేష్ గారిని వీళ్ళందరూ ట్రోల్ చేస్తున్నప్పుడు తప్పండి అన్నాం. లోకేష్ గారు వాళ్ళ మీద మాట్లాడినా తప్పు అని అన్నాం. తప్పు తప్పే, తప్పు తప్పే, మీకు నచ్చినా నచ్చకపోయినా. మీకు నచ్చితే మీకు నచ్చేలాగా మాట్లాడాలంటే అదొక టీం ఉంటుంది, తబలా టీము, ఆర్కెస్ట్రా పెట్టుకుని వాయించుకోండి, ఎవరికి నచ్చినట్టు, వాళ్ళు ఏమీ తప్పులేదు, మన దగ్గర డబ్బులు నిండుగా ఉన్నాయి కాబట్టి నచ్చినట్లుగా వాయిస్తారు వాళ్ళు. వాయించమంటే తీసుకొచ్చి పెట్టుకోండి, పెట్టుకోండి వాయించుకోండి. అంతేకాని ప్రజల్లో ఉన్నప్పుడు తప్పు ఒప్పు అన్నది చూస్తారు. ఇబ్బందికర పరిస్థితులుగా తయారైనప్పుడు మన వ్యక్తిత్వం ఖచ్చితంగా దాన్ని ప్రశ్నిస్తారు. ప్రశ్నించే వాళ్ళు ప్రశ్నిస్తారు. కొంతమంది ఉంటారు కదా, నేను ఇంతకు చెప్పినట్టు బ్యాచ్, ఆ బ్యాచ్ ఏం చేస్తారు, వాళ్ళు ఎగ్జిస్టింగ్ కోసం ఆహా మీరు వీరుడు సార్, మీరు సూపర్ సార్, మీరు అద్భుతం సార్ అని ఇలా మాట్లాడతారు. కానీ vanga geetha గారిలో అది కనిపించలేదు. బాలినేని గారు వెళ్ళిపోవడానికి కూడా కారణాలు ఇవే. ఆయన క్లియర్గా లెటర్లో రాశాడు కదా, ఐదు సార్లు నేను గెలిచాను, రెండు సార్లు మంత్రి అయ్యాను. ఇదిగో లెటర్ ఎంత క్లియర్గా రాశారు. రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు. ఎస్, జగన్ నిర్ణయాలు సరిగా లేనప్పుడు వ్యతిరేకించాను, వ్యతిరేకిస్తారు. నేను అదే కదా ముందుగా చెప్పింది, ఎంతసేపు నేను చెప్పింది అదే కదా. వ్యతిరేకిస్తారండి, ఎవరు తప్పు చేసినా వ్యతిరేకిస్తారు. pawan kalyan గారు తప్పు చేస్తే వ్యతిరేకించరని అనుకోకండి, ఎవరో ఒకరు చెప్తారు పక్క నుంచి, అది మనం బయటికి రాకపోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఇంక వీళ్ళు తట్టుకోలేక బయటకు వచ్చేస్తున్నారు కాబట్టి వీళ్ళు బయటకు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారన్నా చాలామంది చెప్తారు ఆయనకి, బాబు గారు మీరు కొద్దిగా మారాలండి, ఇంత ముందులాగా అయితే మనకు కష్టం అండి అని చెప్పి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. నేను దగ్గర మనుషులు నేను చూశాను చాలామందిని. కళ్యాణ్ గారితో కూడా చాలామంది చెప్తారు, ఏమండి ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుందని. వాళ్ళు తీసుకుంటారా తీసుకోరా తర్వాత అంశం. బట్ వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పేస్తారు కొన్ని కొన్ని వ్యక్తిత్వాలు. సో అలాంటి పరిస్థితుల్లో vanga geetha గారు మరి ఆవిడ కూడా ముహూర్తం ఖరారు చేసేసుకున్నారు. ఖచ్చితంగా కుటుంబాన్ని సొంత కుటుంబానికి వచ్చినట్టే, వాళ్ళు సొంత ఇంటికి వచ్చినట్టే, పుట్టింటికి వచ్చినట్టే. ఆవిడ పుట్టిల్లే అంటారు కదా ఆవిడ్ని, చిరంజీవి గారు పుట్టిల్లు అంటారు ప్రజారాజ్యం పార్టీ నుంచి ఆవిడ కాబట్టి. మా పుట్టింటికి నేను వెళ్ళిపోయినంటే ఆనందంగా ఉంటారు, నా సోదరుడు అంటారు, సోదరులాగా వాళ్ళు ఆహ్వానిస్తారు. మరి ఆవిడ వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి? మళ్ళీ ముద్రగడ గారు ఏమన్నా మళ్ళీ అక్కడి నుంచి ఏమన్నా స్టార్ట్ చేస్తారా? ఎందుకంటే ఆవిడ ఈ రోజే కాదండి, ద్వారంపూడి చంద్రశేఖర్ కాకినాడ ఎమ్మెల్యే, రైస్ రెడ్డి గారు, మన దగ్గర విజువల్స్ కూడా ఉంటాయి, వాళ్ళు వేస్తారు. ద్వారంపూడి చంద్రశేఖర్ గారి గురించి వేరే చెప్పాల్సిన అవసరం లేదు కదా. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి ఆయన pawan kalyan గారిని అసలు ఎవరు కూడా ఆ రకంగా మాట్లాడకూడదు, ఏ వ్యక్తిని ఎవరిని కూడా. అలాంటిది ఒక పవర్ స్టార్ని, ఒక పార్టీ అధ్యక్షుణ్ణి కేవలం ఒక ఎమ్మెల్యే పదవి లేకపోతే ఆ పార్టీ మెప్పు కోసమో లేకపోతే జగన్ గారి మెప్పు కోసమో అతి దారుణంగా అతి నీచంగా పబ్లిక్గా మాట్లాడిన నేపథ్యం మనం చూసాం. ఆ రోజు కూడా ఈవిడ పక్కన ఉన్నారండి vanga geetha గారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు pawan kalyan మాట్లాడినప్పుడు ఈవిడ పక్కన ఉన్నారు. ఇప్పుడైతే ఏదైతే మా వాళ్ళ విజువల్స్ చూపిస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు పక్కన ఉన్నప్పుడు ఆవిడ దాంట్లో ఏమైనా ఎక్స్ప్రెషన్ కనిపిస్తున్నదా? ఒక చిన్న చిరునవ్వు కానీ, ఆ లేదో ఎవరినో ఇలా ఇలా పిలుస్తున్నారు కదా వాళ్ళు రమ్మనని అలాగ అలా ఒక స్టాచ్యూలో ఉండిపోయింది ఆవిడ. ఏంటి అసలు ఏం జరుగుతున్నది, విలువలు ఎక్కడ ఉంటున్నాయి రాజకీయాలకి, ఇలా చేస్తున్నారు ఏంటి అని ఎలా ఉన్నారో అదే పరిస్థితి ఆ రోజు కూడా ఆయన ఇష్టం వచ్చినట్లుగా బూతులు తిడుతుంటే అలా ఉండిపోయింది ఆవిడ. ఏంటి దౌర్భాగ్యం, ఏంటి చండాలం, ఒక మహిళ ఉన్నానని కూడా చూడకుండా ఇలా మాట్లాడతారా అని చెప్పి ద్వారంపూడి చంద్రశేఖర్ గారు మాట్లాడినప్పుడు కూడా ఆవిడ ఆ రకంగా ఉన్నారు. అంటే తప్పని పరిస్థితుల్లో ఆవిడ ఉన్నారని వాళ్ళ ఫాలోవర్స్ వీళ్ళందరూ కూడా చెప్తున్నారట, ఎందుకులే అమ్మా శుభ్రంగా మీ ప్రస్థానం ఎక్కడైతే జరిగిందో ఎమ్మెల్యేగా అక్కడికే వెళ్ళిపోండి. ఇదిగో చంద్రశేఖర్ గారు, ఈయన ఈయన మాటలు. ఇప్పుడు ఆయన ఎక్కడా కనిపించట్లేదు కాకినాడలోనే, ఆయన ఏదో హైదరాబాద్లోనే ఉంటున్నారని వచ్చింది. ఆ రైస్కి సంబంధించి ఇవి అవి మొన్న నాదెండ్ల గారు ఏదో అడావుడి చేశారు, దానికి సంబంధించి కేసులు ఓకే, అవన్నీ తప్పు చేస్తే ఎవరన్నా లోపలికి పోక తప్పదు. దాని గురించి మనం పదిసార్లు ఇంక ఇవే తలుచుకుంటా కూర్చోలేము. ఇంకా చాలామంది, ఎందుకంటే ఈ ఒక్క దెబ్బే కాదు, బాలినేని గారు, సామినేని ఉదయభాను ఆయన ఆల్రెడీ అయిపోయింది, ఆయన రంగం సిద్ధం చేసేసుకున్నారు. vanga geetha గారు రెడీగా ఉన్నారట. అంటే ముఖ్య కేడర్ అంతా సక్సెస్ఫుల్గా విజయం సాధించే వాళ్ళందరూ ఒకరు ఒకరు బయటకు వస్తుంటే, అంటే ఇంకొక అంశం చాలామంది టచ్లో ఉన్నారని వాళ్ళు చెప్పేది, కానీ ఎవరు పడితే వాళ్ళని ఎంటర్టైన్ చేయటం లేదట. ఇది కూడా వాళ్ళు చెప్తున్నారు, ఎవరు పడితే వాళ్ళని ఎంటర్టైన్ చేయటం లేదు. కొద్దిగా విలువలు ఉన్న వాళ్ళని, ఇంతకుముందు బరి తెగించిన వాళ్ళని, ప్రజల మీద కాస్త మంచి చెయ్యాలన్న తపన ఉన్న వాళ్ళని మాత్రమే వీళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు. అంతేగాని ఎవరో మొన్న అంటున్నారు ఏదో మాటల్లో వస్తున్నప్పుడు, మరి ఏంటి ఎవరు వచ్చినా వస్తారా, ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళందరూ కూడా ఐదు సంవత్సరాలు ఎందుకులే మనం ఖాళీగా ఉండడం, అధికార పార్టీలోకి వెళ్దామంటే ఎలా పడితే ఎవరు పడితే వాళ్ళని తీసుకోమండి మేము. ఇప్పుడు రోజా గారు వచ్చినా, కొడాలి నాని గారు వచ్చినా, పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, జోగి రమేష్ గారు, ఇలాంటి వాళ్ళు వస్తే అసలు సమస్య లేదు. కాంపౌండ్ వాళ్ళు కూడా దాటనివ్వం, గేటు కూడా దాటడానికి లేదు. మా బాస్ని ఏమోని అసెంబ్లీ గేటు దాటనివ్వని అన్నారు కదా, వాళ్ళని ఎలా దాటిస్తామండి. ఎందుకంటే వీళ్ళెవరూ కూడా ప్రత్యక్షంగా pawan kalyan విమర్శించలేదు. ఇది ఇక్కడ పాయింట్. అందరూ ఒకలాగా ఉంటారు కదండి, మనకున్న ఐదు వేలు ఒకలా ఉంటాయా? ఒక్కొక్క వేలు ఒక్కొక్క రకంగా ఉంటుంది. దేని పని దాందే, ఒకటి పెద్దదనం ఒకటి చిన్నదనం, అన్నీ సహకరిస్తేనే గుప్పెడవుతుంది, ఏదైనా పట్టుతో బిగిస్తుంది. సో ఆ పరిస్థితి లేనప్పుడు ఎవరి పని వాళ్ళ ఉంటుంది, యమునా తీరే అన్నట్టుగా అటు ఒకరు లాగుతారు, ఇటు ఒకరు లాగుతారు. సో ఆ విలువలు ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితి వీళ్ళెవ్వరిది కూడా లేదు. అందరూ కూడా బయటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు ఉండే పరిస్థితి లేదు. ఉన్నా ఏమవుతుందో తెలియదు, రేపు పార్టీ వస్తుందో లేదో అని. ఎందుకంటే పదకొండు సీట్లు అన్నది అది దారుణమైన పరిస్థితి. అందులోని వీళ్ళు చాలా అంశాలు ఒకటి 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 తవ్వుతున్నారు, వాళ్ళు జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఆ బుడమేరు అంశం అనియండి, విజయవాడ అంశం అని ఎంత రచ్చ చేసినా సరే చంద్రబాబు నాయుడు గారు రాత్రనక పదరానక ఆయన ఒక రాక్షసుల్లా వెళ్ళి పనులు చేసేస్తున్నాడు. పని రాక్షసుడు అంటాడు ఆయన్ని. ఓకే, సీఎం స్థాయి వ్యక్తిని ఆ రకంగా అనకూడదేమో కానీ పని రాక్షసులు ఆయన. ఈరోజే కాదండి, ప్రతిపక్షంలో ఉన్న అదే పని ఆయన. ఆయన మరి ఎప్పుడు పడుకుంటారో తెలియదు, మహానుభావుడు ఎప్పుడు లెగుస్తారో తెలియదు. ఆయన వయసుకి ఆయన చేసే పనులకి ఏమీ సంబంధం ఉండదు.
అలాగ పరుగులు పెడతానే ఉంటారు. అరే ఆ ఎలక్షన్ క్యాంపెయిన్ టైంలో అక్కడ ఏదో ఎవరో అడ్డుకున్నారోనో, బస్సు ఎక్కనివ్వరనో, బస్సు మీద మాట్లాడినవరనో అని చెప్పి ఆ ల్యాడర్ ఎక్కి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన వయసుకి కుర్రోళ్ళు కూడా ఎక్కలేరు ఆ ల్యాడరు, మీకు గుర్తుండే ఉంటుంది. సో మరి ఇంకా వాళ్ళు అంతలాగా కసిగా ముందుకు సాగిపోతుంటే వీళ్ళ దగ్గర ఎన్ని తప్పులు పెట్టుకుండి వీళ్ళు పక్కనున్న వాళ్ళు సొంత మనుషులు వీళ్ళని కాలదని వెళ్ళిపోతుంటే ఇంకెక్కడ వీళ్ళు నిలబడగలరు? నిలబడే పరిస్థితి లేదు, చాలా కష్టం. దీన్ని ఏ రకంగా తట్టుకుని నిలబడతారో బాలినేని గారు అవనియండి, లేకపోతే ఉదయభాను గారు అవనియండి, vanga geetha గారు అవనియండి, లేకపోతే ఇంకొక ఎక్స్ అవనియండి, వై అవనియండి, ఒక్కొక్కరు క్యూ కొడుతున్న నేపథ్యంలో జనసేన పుంజుకుంటుంది, జనసేన బలపడుతుంది. బలమైన నాయకులు జనసేన వైపు వెళ్తున్నారు. ఎందుకంటే టీడీపీలోకి వెళ్ళే పరిస్థితి లేదు. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ మీద వైరుధ్యాలు ఉంటాయి, తెలుగుదేశం పార్టీ మీద ఎక్కువ ఫైట్ చేశారు. జనసేన ప్రస్థానం ఇప్పుడే కదా మొదలైంది. వాళ్ళకి ఖాళీలు ఉన్నాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చాలా ప్రాంతాలు ఖాళీ ఉన్నాయి. వాళ్ళకి బలమైన కేడర్ కావాలి. సో ఇప్పుడు ఏదన్నా మనం ఒక ప్రాంతానికి వెళ్తున్నాం, క్రౌడ్గా ఉన్నప్పుడు కంట కొద్దిగా ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళామనుకోండి ప్రశాంతంగా ఉంటుంది. రిలీజ్ రోజు సినిమాకి వెళ్ళడం, ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత క్రౌడ్ తగ్గిన తర్వాత హౌస్ఫుల్ అవ్వనప్పుడు థియేటర్కి వెళ్తే ఎలా ఉంటుందండి? హాయిగా ఉంటుంది. ఆ తోపులాటలో రిలీజ్ రోజుని మొదటి రోజు చూసేద్దాం అని తోసుకుండి తోట్టుకుండి కాలు ఎరగొట్టుకుని చెయ్యి ఎరగొట్టుకుండి ఆలు రక్కి వీళ్ళు రక్కి ఈ చెమటలు కక్కుకుండి చిరాకు చిరాకుగా లోపలికి వెళ్ళిన వెంటనే ఆడుపులు కేకలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆ పూనకాలతోటి హోరెత్తిస్తుంటే ఆ సినిమా అర్థం కాదు, ఏం చేస్తున్నారో తెలియదు. అదే నాలుగైదు రోజులు పోయిన తర్వాత ప్రశాంతంగా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోండి, సిక్స్ థర్టీకి సినిమా అయితే సిక్స్ ట్వంటీ ఫైవ్కి మనకి బుక్ చేసుకున్న సీట్లో ప్రశాంతంగా కూర్చుండి ఏమీ లేకుండా కూల్గా ఆ సినిమా చూస్తా మనకు నచ్చిన పాప్కార్న్ ఆ కూల్ డ్రింకో తాగేసి బయటకు వస్తే ఎంత రిలాక్స్గా ఉంటుంది. అదే ఫస్ట్ రోజు వెళ్తే హౌస్ఫుల్ అయిపోయింది థియేటర్లోకి వెళ్తే, హెవీ క్రౌడ్ ఉన్న ట్రైన్ ఎక్కితే పరిస్థితి ఏంటి? మనం కూల్గా రిజర్వేషన్ చేయించుకోండి కంపార్ట్మెంట్లో మనకు నచ్చిన బెర్త మీద వెళ్ళి పడుకుంటే అది వేరు. లేదు ఆ జనరల్ కంపార్ట్మెంట్కి వెళ్ళి తోసుకుందాము ఆ రద్దీలో వెళ్దామని ప్రయాణం అంటే ఏం ప్రయాణం సాగుతుంది? ఎందుకు రా బాబు ఈ బతుకు జీవడానికి రెండు చేతులు నమస్కారం పెట్టేస్తాం. సో అదే పరిస్థితి ఇప్పుడు జనసేనలో మంచి కంఫర్ట్గా ఉంది, ఖాళీగా ఉంది ట్రైను. ఆ ట్రైను ఎక్కితే రేపు ఫ్యూచర్ బాగుంటుంది. ఎందుకంటే సక్సెస్ ఇంకా గుమ్మాలను తట్టేసింది, పవన్ కళ్యాణ్ని సక్సెస్ కొట్టింది, తలుపు తట్టింది, ఇంకా అది ఆగదు. ఆ స్పీడ్ స్పీడ్ కొట్టుకెళ్తారు.
ఆయన కూడా ఆ రకంగానే ప్రవర్తిస్తున్నాడు. సో వీళ్ళ చూపులన్నీ కూడా ఎందుకులే ఈ గొడవలు గోళ్ళు, కొద్దిగా వ్యక్తిత్వం మనస్సాక్షి కన్నా మనం ప్రశ్నించుకుని ముందుకు సాగుదామని చెప్పి ఈ రకంగా ముఖ్య కేడర్ అంతా జనసేనలోకి వెళ్ళడంతో జన సైనికులు ఫుల్ జోష్లో ఉన్నారు. మరి దీని పర్యవసానం జగన్మోహన్ రెడ్డి మీద ఖచ్చితంగా పడుతుంది. జనసేన మరింత బలోపేతం అయితే రానున్న ఎన్నికలు మరింత రంజుగా ఉంటాయి.